ముందుగా మేషరాశి. ధనాగమనం కలదు. గృహం విషయం గురించి ఆలోచన చేస్తారు. నూతన వస్త్రాలను ధరిస్తారు. మధుర పదార్థాలను స్వీకరిస్తారు. కుటుంబంలో శుభ వాతావరణం. మీ ధనం సద్వినియోగం అవుతుంది. పట్టు వస్త్రాలు, దుర్గాదేవి దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి వృషభ రాశి. ఉత్తరం దిక్కు ప్రయాణం చేస్తారు. గృహం విషయంలో మంచి ఫలితాలు. అజీర్ణం చేయవచ్చు. నూతన వస్త్రాలు ధరిస్తారు. గృహంలో కరెంట్ పనులు చేయిస్తారు. శుభ పరిణామం. బాధ్యతలు పెరుగుతాయి. సింధూరం వస్త్రాలు, సూర్య దేవాలయ దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి మిథున రాశి. అనుకోని ధనం, పదవిలో మార్పు, ఇతరులతో జాగ్రత్త, సోదర సోదరులతో సంతోషంగా ఉంటారు. కుటుంబం సభ్యులతో కలిసి ప్రయాణం చేస్తారు. తూర్పు వైపు నుండి శుభవార్తలు వింటారు. క్రీడారంగంలో ప్రవేశిస్తారు. పెద్దవారి ఆరోగ్యం గురించి ఆలోచిస్తారు. నీలం రంగు వస్త్రాలు, శివాలయ దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి కర్కాటక రాశి. అదృష్టవంతమైన కాలం. బుద్ధి వికాసం అవుతుంది. ధనం పెరుగుతుంది. తూర్పు ఉత్తరం నుండి శుభవార్తలు వింటారు. తండ్రి తాలూకు వారి ఆరోగ్యం గురించి ఆలోచిస్తారు. నూతన వస్త్రాలు ధరిస్తారు. పట్టు వస్త్రాలు, మహాలక్ష్మి పూజ, మహాలక్ష్మీదేవి ఆలయ దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి సింహరాశి. ఆరోగ్యం కుదుట పడుతుంది. శరీరంలో వేడితత్వం పెరుగుతుంది. సొంత వారి ఆరోగ్యం విషయంలో ఆందోళన చెందుతారు. నూతన పదవిని పొందుతారు. గృహం, భూముల విషయంలో అభివృద్ధి. ఎరుపు రంగు వస్త్రాలు, గ్రామదేవత దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి కన్యారాశి. మీ ఆలోచనలు కలిసి వస్తాయి. భర్త భార్య వలన లాభం. పట్టు వస్త్రాలు ధరిస్తారు. మహాలక్ష్మి ప్రసాదం లభిస్తుంది. పిల్లల అభివృద్ధి. మీ ఎదుగుదలను చూసి ఇతరులు ఈర్ష్యపడతారు. గురుబలం పెరుగుతుంది. దక్షిణ దిక్కు నుండి శుభవార్తలు వింటారు. పితాంబరం రంగు వస్త్రాలు, విష్ణుమూర్తి దేవాలయ దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి తులారాశి. ధనాగమనం కలదు. మీ మాటకు సంఘంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో లాభం. కొంత గందరగోళం పరిస్థితులు రావచ్చు. బంధువులు రాక ఆనందం. పిల్లల విషయంలో కొంత ఆందోళన. గృహంలో కరెంట్ పనులు చేయిస్తారు. పట్టు వస్త్రాలు, వెంకటేశ్వర స్వామి మరియు సుబ్రహ్మణ్య స్వామి దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం.
తదుపరి వృశ్చిక రాశి. కాలం బాగున్నది. గృహలాభం, దైవభక్తి పెరుగుతుంది. శత్రువులను జయిస్తారు. కొంతమంది వ్యక్తులకు సహాయం చేస్తారు. అభివృద్ధి, తీర్థయాత్రలు చేస్తారు. గృహంలో మార్పు, ఎరుపు రంగు వస్త్రాలు, ఈశ్వర దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి ధనస్సు రాశి. నూతన గృహం విషయంలో విజయం. మీరు జీవితంలో ఎంత నష్టపోయారో గుర్తిస్తారు. సోదర సోదరుల జీవితంలో మార్పు, మందులు వాడే అవకాశం, నదీ సముద్రం వద్ద సంచారం, తూర్పు దిక్కు ప్రయాణం చేస్తారు. పసుపు రంగు వస్త్రాలు, గ్రామదేవత దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి మకర రాశి. బుద్ధి వికాసం అవుతుంది. వ్యాపారంలో అభివృద్ధి, పిల్లల అభివృద్ధి, తీర్థయాత్రలు చేస్తారు. ధనాన్ని నిల్వ చేస్తారు. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాలి. దత్తాత్రేయుని దర్శనం చేస్తారు. తండ్రి తాలూకా వారి వలన ఆందోళన. ఆదిత్య హృదయం, విష్ణు సహస్రనామం, నీలం రంగు వస్త్రాలు ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి కుంభరాశి. స్థానాచలనం, మందులు వాడే అవకాశం రావచ్చు. వాహన సౌఖ్యం, శిరోవేదన, మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాలి. గురుబలం పెరిగే అవకాశం కలదు. పిల్లల విషయంలో ఆందోళన. నీలం రంగు వస్త్రాలు, ఈశ్వర దేవాలయ దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి మీనరాశి. భర్త భార్య ఆరోగ్యం బాగుంటుంది. మందులు వాడతారు. అధికారుల వలన లాభం. తీర్థయాత్రలు చేస్తారు. సోదర సోదరులతో సంతోషంగా ఉంటారు. విందు భోజనం చేస్తారు. వేద పండితులతో ఇష్టాగోష్ఠి. పసుపు రంగు వస్త్రాలు, గ్రామదేవత దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. ఇలానే ప్రతి వారం మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి మా సనాతన సాంప్రదాయ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను, మా సనాతన సాంప్రదాయ వెబ్సైట్లో కూడా మీరు రాశి ఫలాల్ని చూసుకోవచ్చు. అలాగే మనకి ప్లేస్టోర్లో సనాతన సాంప్రదాయ మొబైల్ యాప్ కూడా ఉంది. అందులో రిజిస్టర్ అవుతే మీరు అందులో కూడా మీ రాశి ఫలాల్ని చూసుకోవచ్చు. నమస్కారం.